రావాల్సినటువంటి రిజర్వేషన్ల విషయంలో మందశ్రీ మాదిగన్న గారు ఎక్కడ కూడా ఎక్కడ కూడా అలసిపోకుండా, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా, ఎన్ని జైళ్ళ నిర్బంధాలు ఎదుర్కొన్నా కూడా, ఎన్ని అవమానాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, అన్నను ఎన్ని స్థాయిలో కూడా ఇబ్బందులు పెట్టినా కూడా, ఉద్యమాన్ని చీల్చాలని చూసినా, ఉద్యమాన్ని ఆపాలని చూసినా, జైలు నిర్బంధాలను పెట్టినా కూడా ఈ ఉద్యమం ఆగదు. మందకృష్ణ మాదిగన్న అంటే మాదిగల యొక్క ఆత్మగౌరవ ప్రతీకాన్ని పిలుపునిస్తూ మందకృష్ణ మాదిగన్న గారు ఈరోజు లక్షలాది మంది లక్షలాది మంది మాదిగల గుండె చప్పుడును, లక్షలాది మంది మాదిగల గుండెల చప్పుడును తన గుండె చప్పుడుగా మార్చుకొని ఒక ఆత్మగౌరవ ప్రతీక, మాదిగల అస్తిత్వం, మాదిగల ఆశయం, మాదిగల కన్నీళ్లు, మాదిగల కష్టాలు, మాదిగల సమస్యలు, మాదిగల ఇబ్బందులను తన ఇబ్బందులుగా భావించి మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేసిండు. ఆ పోరాటంలో భాగమై ఉస్మానియా విద్యార్థులుగా, ఒక మాదిగ పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్గా, ఈరోజు డిబిఎస్ఏ విద్యార్థి సంఘంగా ఒక స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక మాదిగని తల ఎత్తుకొని తిరిగేటువంటి ఈ చైతన్యం మందకృష్ణ మాదిగన్న గారు ఇచ్చిండని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి పక్షాన కూడా ఈరోజు మందకృష్ణ మాదిగన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, డిబిఎస్ఏ విద్యార్థి సంఘం మందకృష్ణ మాదిగన్న గారు అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఎంఎస్ఎఫ్ చేసినటువంటి ఏ కార్యక్రమంలోనన్నా గతం నుంచి ఇప్పటిదాకా ఉన్నది, భవిష్యత్తులో కూడా ఉంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా ముగిస్తా ఉన్నాను. జై భీమ్.